Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో నేను బ్యాంగిల్స్ బాక్స్ అనేటువంటిది చూపిస్తాను. నేను కొత్తగా బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఒక బాక్స్ అనేటువంటి తెప్పించుకున్నాను మీషో నుండి. అది నాకు బాగా నచ్చింది ఆ ప్రోడక్ట్. దాంట్లో నేను ఇంకా నా మొత్తము బ్యాంగిల్స్ అనేటువంటి అందులో సెట్ చేసుకొని చూపిస్తాను. ఫస్ట్ అయితే చూపిస్తాను చూడండి ఆ బాక్స్ ఎలా ఉందనేటువంటిది. చూడండి, అసలు పెద్దగా ఇంత పెద్దగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా చిన్నగా వస్తుందేమో అని అనుకున్నాను నేను, కానీ చాలా పెద్దగా వచ్చింది. చాలా బాగా ప్యాక్ చేసి ఇచ్చారు. అసలు పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంది. చాలా బ్యాంగిల్స్ పడతాయి ఇందులో. చూడండి ఎంత బాగుందో. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుంది బాక్స్ అయితే. చూడండి ఒకసారి ఎంత బాగుందో, ఎంత బాగుందండి అసలు. ఇందులో నేను మొత్తం బ్యాంగిల్స్ అనేటువంటి పెట్టి సెట్ చేసి మీకు చూపిస్తాను. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ బాక్స్. ఇక్కడ ఇలా తీసి పెట్టడానికి వాళ్ళు సపోర్టింగ్ ఇచ్చారు వీటికి. మొత్తం 5 వచ్చినాయి ఇవి. ఈ 5 వీటిలలో మనం పెట్టుకొని ఒకసారి బాక్స్ అంతా చూసేద్దాము. ఇవన్నీ నేను ఒక్కసారి తీసుకున్నటువంటి బ్యాంగిల్స్ కాదు. నేను తీర్థాలకు వెళ్ళినప్పుడు, మా మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడు, అలా ఫెస్టివల్స్ అప్పుడు కానీ అలా తీసుకున్నవి. ఎక్కువ శాతం అయితే ఇందులో 90% మొత్తము నేను మా పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకున్న బ్యాంగిల్సే ఉంటాయి. ఒక 10% మాత్రమే నేను తీసుకున్నవి ఇక్కడ హైదరాబాద్లో. మా విలేజ్ దగ్గర చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. ఒక సెట్ ఇలా 1 కాలంలో పెట్టానండి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 5 డజన్ల వరకు అట్లా పడుతున్నాయి ఒక కాలంలో. ఎక్కువనే, 5 డజన్ల కంటే ఎక్కువనే పడుతున్నాయి. ఇందులో చూడండి ఈ గోల్డ్ కలర్వి, ఇవి నేను మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవే. చెప్పాను కదా, ఒక 90% మొత్తం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవే. ప్రతి దసరాకు మా మమ్మీ నాకు బ్యాంగిల్స్ తీసుకుంటుంది, ఏదన్నా ఫెస్టివల్ ఉన్నా తీసుకుంటుంది, ఇంట్లో ఏదన్నా దేవుని చేసినా కూడా ఖచ్చితంగా బ్యాంగిల్స్ తీసుకుంటుంది. చాలా బాగుంటాయి అక్కడ కలర్ఫుల్గా. ఇంటి దగ్గర వెళ్ళిన ప్రతిసారి నేను తీసుకొచ్చుకుంటాను. ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సినవి ఏంటంటే బ్యాంగిల్స్.
ఎంత బాగున్నాయో కదా అసలు. ఇలా మనం సెట్ చేసుకుని అన్నీ ఒక్క దగ్గర పెట్టుకుంటే మనకు హడావిడి లేకుంటే ఏదైనా వర్క్ మీద వెళ్ళినప్పుడు గబి గబి తీసేసుకొని వేసుకొని వెళ్ళిపోవచ్చు. మళ్ళీ దానికి అక్కడ పెట్టేసుకోవచ్చు, దేని సెట్ దానికి ఉండిపోతుంది. ఇలా నేను మామూలుగా ఎప్పుడైనా మామూలుగా చిన్న చిన్న బాక్స్లలో పెట్టేదాన్ని. ఆ బాక్స్లలో పెట్టి మళ్ళీ ఏదైనా వర్క్ పడినప్పుడు దబదబ తీసుకోవడం, అన్నీ చిందరవందర వేయడము అలా అయిపోతుంటే నాకు ఈ బాక్స్ చూసినాక ఇది బాగా యూజ్ అవుతుంది అని నేను తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చిందండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.